హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పాలక్ పన్నీరు ఎలా తయారు చేయాలో చూసుకుందామండి. కావాల్సిన పదార్థాలు, తయారు చేయ విధానం చూపిస్తాను. ఇదిగోండి పాలకూర అండి. ఇది పాలకూర తెచ్చుకొని శుభ్రంగా వాటర్లో 3 సార్లు ఉప్పు నీళ్ళలో కడుక్కొని దాన్ని మనము బాయిల్ చేసుకోవాలి. వాటర్ వేసి నేనైతే బాయిల్ చేయట్లేదు. ఆల్రెడీ ఖాళీ కడాయిలో కొద్దిగా మనకెంత అవసరమో కర్రీకి అంతవరకు పాలకూర పెట్టేసి ఒక్క 2 మినిట్స్ మూత పెట్టి వదిలేసేయాలి సిమ్లో. కొంచెం అలాగా మనకు తడి వచ్చేస్తుందండి, వాటర్ ఉంటుంది కదా ఆకుల్లో. ఆ వాటర్ వచ్చేసిన తర్వాత కొద్దిగా మనం ఆయిల్ వేసి 2 మినిట్స్ అలా ఇలా ఫ్రై చేసేసి ఇంకా మరలా మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఆయిల్లో మనం మగ్గనిద్దాము. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా చేసుకుంటే. వాటర్లో అయితే ఇంకా వాటర్లో వీటిలో ఉండేటివన్నీ వెళ్ళిపోతాయి కదండి వాటర్ పడేసినప్పుడు. 2 టమాటాలు మీడియం సైజు, 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఇక్కడైతే మిక్సీ జార్లో ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొంచెం అల్లము, వెల్లిపాయ, చిన్నుల్లిపాయ వేసుకోవాలండి. కాకపోతే నేను పేస్ట్ ఉందనేసి పేస్ట్ వేసేస్తున్నాను డైరెక్ట్గా. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకుందాము. ఎక్కువ మ్యాష్కి అయితే పట్టలేదు, కొంచెం కచ్చాపచ్చాగా ఉందండి, లోపల అంతా అలాగే ఉంది. ఎక్కువ ఫైన్ పేస్ట్ లాగా అయితే తయారు చేయలేదు. ఇది గిన్నెలో తీసేసుకొని ఇప్పుడు పాలకూర చల్లారిపోయింది. పాలకూర చల్లారే వరకు ఉంచుకున్నాను. తర్వాత ఈ కొత్తిమీర, ఒక 4 పచ్చిమిర్చి అండి, ఇవి కూడా శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. వీటిని కూడా వేసి మిక్సీ పట్టుకుందాము. పచ్చిమిర్చి 4 వేస్తున్నాను. ఇంకా నేను కారం కూడా కొంచెం వేస్తాను, గరం మసాలా కూడా దీంట్లో వేసుకోవాలి కాబట్టి. మళ్ళీ పచ్చిమిర్చి ఎక్కువ వేస్తే కారం ఎక్కువ అవుతుందని 4 వేసాను. మనం వేపుకున్న పాలకూరను కూడా వేసి ఫైన్ పేస్ట్ తయారు చేసుకున్నాను ఇలాగా. కొత్తిమీర, పచ్చిమిర్చి, పాలకూర. ఇప్పుడు బాండి పెట్టుకొని బాండి లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 3 లేదా 4 బిర్యానీ ఆకులు వేసుకోవచ్చు. నేనైతే 3 వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక మనము టమాటా, ఉల్లిపాయ, అల్లము, చిన్నుల్లిపాయలు కలిపి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని చక్కగా దీన్ని ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో వాటర్ అంతా పోవాలి. ఈ వాటర్ అంతా పోయేలాగా ఈ ఆయిల్లోకి ఈ ఉల్లిపాయ మిశ్రమం అంతా కలిసేలాగా చక్కగా కలిపేసుకుందాము. దీన్ని కలిపేసుకొని ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందాము. దీంట్లో ఆయిల్లోనే బాగా ఫ్రై అవుతుంది, మంచి కలర్ కూడా వస్తుంది. ఇలాగ వేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని పసుపు ఒక సగం స్పూన్ టీ స్పూన్ వేసానండి. కలిపేసుకొని ఈ వాటర్ అంతా పోయే వరకు, ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత సిమ్లో పెట్టి చేసుకున్నానండి. మీరు కూడా ఇలాగ చేసుకోండి. ధనియా పౌడరు 2 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. నేను చిన్న స్పూన్తో కాబట్టి 3 స్పూన్లు అయితే వేసాను. గరం మసాలా ఒకటి లిటిల్ స్పూన్ అండి, దాంతో ఒకటి ఫుల్ వేసుకోవాలి. చిల్లీ పౌడర్ అండి ఒక సగం టీ స్పూన్ లేదా ముక్కాలు టీ స్పూన్ వేసుకుందాము, బాగుంటుంది. ఏం ఎక్కువ కారం అయితే అవ్వదు, ఉల్లిపాయ టమాటా ఉంది కాబట్టి. చక్కగా మొత్తం అంతా ఆయిల్ పక్కకు వచ్చే వరకు దీన్ని వేపుకుందాము. అప్పటికి ఈ ధనియా పౌడరు, గరం మసాలా, చిల్లీ పౌడర్ కూడా బాగా వేగిపోతుంది. ఇప్పుడు మిక్స్ చేసుకున్న పాలకూర పేస్ట్ కూడా వేసేసుకొని మిక్సీలో ఉన్నది కొంచెం వాటర్ సహాయంతో మొత్తం పేస్ట్ని తీసేసుకొని ఇలాగ వేసేసుకుందాము కొంచెం అలాగా. ఇప్పుడు ఇదంతా ఉల్లిపాయ పేస్ట్ది పాలకూర మిశ్రమం రెండు కలిపి బాగా చక్కగా కలిపేసుకొని ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు దీన్ని ఫ్రై చేసుకుందాము. తర్వాత మళ్ళీ దీనికి తగుమైన వాటర్ వేసేసుకుందాం, గ్రేవీ కావాలి కాబట్టి. ఇలాగ చక్కగా కలిపేసుకొని దీనికి మూత పెట్టి ఉడికించుకుంటే బాగొస్తుందండి చక్కగా. ఇప్పుడు వరకు మనం సాల్ట్ ఎక్కడ వేయలేదు, ఆకుకూరలో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలి. తక్కువైతే మరలా వేసుకోవచ్చు కాబట్టి నేను సగం స్పూన్ వేసుకున్నాను. మీరు ఎంత ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఉప్పుకు మటుకు ఇంత అని కొలత చెప్పను, మన గ్రేవీ కావాలి కాబట్టి వాటర్ వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని దీంట్లో ఇంకా మనం ఒక ఐటెం వేస్తామండి, అంతే. పన్నీర్ ఒకటి, కసూరి మెంతి ఒకటి వేసుకుంటాం. పన్నీర్ అయితే నేను కొనుక్కొచ్చుకుంది కాదండి, సూపర్ మార్కెట్లలో దొరుకుతుంది. మీరు కావాలంటే కొనుక్కొచ్చుకోండి. నేను ఒక పాల ప్యాకెట్ హాఫ్ లీటర్ది తెచ్చి ఇంట్లో తయారు చేసుకున్నాను పాల విరుగుడుతో. పాలు బాగా కాసిన తర్వాత దాంట్లో వెనిగర్ వేసి వడకట్టి దాన్ని వెయిట్ పెట్టినప్పుడు నాకు ఇలాగ షేప్లెస్ వచ్చింది. అయినా షేప్ పలానా షేప్తో వేసుకోవాలని ఏం లేదు, మనం కావాలనుకుంటే ఒక స్క్వేర్ బాక్స్లో పెట్టుకుంటే కూడా షేప్ వస్తుంది. అప్పుడు మనం కట్ చేసుకోవచ్చు ఏ సైజులో ఏ షేప్లో కావాలంటే పీసులు. నేను షేప్లెస్ అయినా పర్లేదు, నేను చేసేసుకుంటున్నానండి. చూడండి, బాగా మూత పెట్టి ఉడికించేసరికి చక్కగా బాగా ఉడుకుతుంది. ఇంకా కొద్దిగా మూత పెట్టి దీన్ని ఉడికించుకుందాము. పన్నీర్ కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకొని దీన్ని పన్నీర్ అంతా కవర్ అయ్యేలాగా ఇలాగా పాలక్ మసాలాతో మనం అంతా కవర్ చేసుకొని దీన్ని మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకుందాము. ఇంకా లాస్ట్లో ఇంకొక ఐటెం వేయాలి అని చెప్పాను కదా, కసూరి మెంతి వేస్తే సూపర్ స్మెల్, సూపర్ టేస్ట్ అండి. ఈ కసూరి మెంతి నేను ఇది కూడా ఇంట్లో నేను తయారు చేసుకున్నాను. ఎలా తయారు చేయాలో కూడా నేను మీకు చూపిస్తాను. దీన్ని చక్కగా బాగా ఇలాగా ఒక గుప్పెడు తీసుకొని బాగా కూరంతట్లోకి ఇలాగా నలుపుకుంటూ వేసుకోవాలండి. దాన్ని నలిపి వేస్తే మంచిగా చిన్న చిన్న పీసులుగా పడుతుంది. మంచిగా అది నలిగినప్పుడు కూడా స్మెల్ వస్తుందండి. బాగా ఇలాగ నలుపుకుంటూ వేసుకొని కొంచెం అంత కలిపేసుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకుందాము. సూపర్ స్మెల్ వస్తుంది. నాకైతే మీరు చేసుకుంటే మీరు స్మెల్ చూడగలుగుతారు. మీరు కూడా ఇలాగే చేసుకోండి. చాలా సూపర్ స్మెల్ అయితే వస్తుంది, సూపర్ టేస్ట్ కూడా ఉంటుందండి. ఎంతో టేస్టీ టేస్టీ పాలక్ పన్నీర్ తయారైపోయింది. చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నాను. నేను తీసే వీడియో స్కిప్ అయిపోయింది. మీరు కూడా ఇలాగే చేసుకొని తిని చూసి కామెంట్ ద్వారా ఎలాగుందో నాకు తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ కొట్టినప్పుడు నోటిఫికేషన్ ద్వారా నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు వచ్చేస్తుంది. Thank you for watching.